అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఈరోజు మాట్లాడాలంటే చాలా ఎన్నో ఉన్నాయి. విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ వల్ల 7,000 కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఉండడం వల్ల చాలా మంది విద్యార్థులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు స్కాలర్షిప్లు రాక విద్యార్థులు ఒక రకమైన ఇబ్బంది పెడుతుంటే, కాలేజ్ యాజమాన్యాలు ఒక రకంగా ఇబ్బంది పెడుతుంటే, కాలేజ్ యాజమాన్యాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక ఇబ్బంది పెడుతున్నది. ఈరోజు ఈ సమస్యకు పరిష్కారం కావాలి అంటే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ 7,000 కోట్లు రిలీజ్ చేస్తే ఎంతో మంది విద్యార్థులకు, దగ్గర దగ్గర 20 లక్షల మంది విద్యార్థులకు విముక్తి చేసిన రాష్ట్ర ప్రభుత్వం అవుతుంది. కానీ ఒకటే ఒకటి కోరుతున్నాం, ఈ BC, SC, ST, minority విద్యార్థి సంఘాల తరపున ప్రతి ఒక్క విద్యార్థికి సంబంధించి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రాక ఈ రోజు విద్యార్థులకు సర్టిఫికేట్లు ఇవ్వకుండా ఈ రోజు తీవ్రమైన ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఈ సమస్య పరిష్కరించాలంటే రాష్ట్ర ప్రభుత్వం మూసీ ప్రక్షాళన కొరకై 1,50,000 కోట్లు రిలీజ్ చేస్తున్నది. ఎవరు అడిగితే రిలీజ్ చేసిరయ్యా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ ఇన్ని కోట్ల రూపాయలు? 7,000 కోట్ల రూపాయలు, 1,50,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తుంటే ఈ రోజు కేవలం 7,000 కోట్లు రిలీజ్ చేయలేని పరిస్థితి ఉంది రాష్ట్ర ప్రభుత్వంలో. అంటే ఈ రోజు సిగ్గుపడాల్సిన పరిస్థితి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే కోరుతున్నాం, అయ్యా, ఇప్పటి వరకు గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఇప్పటి వరకు కూడా 10 నెలలు పూర్తిగా వస్తుంది, అయినా కూడా విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయకపోవడం ఈ రోజు సిగ్గుచేటు. ఈ రోజు విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయకుండా విద్యార్థుల సమస్యలను పట్టించుకునే నాథుడే లేకుండా పోయినట్టు అయిపోయింది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం. ఎవరికి చెప్పుకోవాలి? జిల్లా అధికారులకు చెప్పుకుంటే జిల్లా అధికారులు ఒక పేపర్ని ఇస్తే ఆ పేపర్ని చిత్తు కాగితంలో చూసి దాన్ని పక్కగా డస్ట్బిన్లో వేస్తున్న పరిస్థితి ఈ రోజు మా గవర్నమెంట్ ఆఫీసులలో ఈ రోజు పరిస్థితి ఉంది. మేము ఒకటే ఒకటి కోరుతున్నాం, విద్యార్థుల నుంచి కోరుతున్నాం, విద్యార్థుల తల్లిదండ్రులను దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నాం, ఈ రోజు కాలేజ్ యాజమాన్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కూడా మాట్లాడుతున్నాం. మేము ఒకటే ఒకటి ఏం కోరుతున్నాం అంటే విద్యార్థులే మా ఎజెండా, విద్యార్థుల సమస్యల పరిష్కారమే మా ఎజెండా. కాబట్టి అక్రమ అరెస్టులతోటి, అక్రమ కేసులతోటి ఈ రోజు ఉద్యమాలు మాత్రం ఆపడం చాలా కష్టం. మేము ఒకటే ఒకటి చెప్తున్నాం ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి, అయ్యా రేవంత్ రెడ్డి, మేము ఒకటే ఒకటి, రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైనా సరే వెంబడే తక్షణమే జిల్లా అధికారుల దృష్టికి తీసుకొచ్చి జిల్లా అధికారుల ద్వారా సమస్యలు పరిష్కరిస్తేనే మా ఉద్యమాలు ఇప్పటితో ఆగుతాయి. లేని ఎడల పిల్లల తల్లిదండ్రులను పోగేసుకొని రాష్ట్రం మొత్తం ఉద్యమాలు చేస్తే తట్టుకునే పరిస్థితి మీకు ఉండదని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం బీసీ విద్యార్థి సంఘం తరపున. మరి అలాగే ఈ రోజు పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు 20,000 రూపాయలు ఇస్తున్నారు స్కాలర్షిప్. అదే ఇక్కడ ఇటు పక్కన కర్ణాటక రాష్ట్రాల్లో 15,000 రూపాయలు స్కాలర్షిప్ ఇస్తున్నారు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి. అదే ధనిక రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు 5,500 రూపాయలు ఇవ్వడం ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఈ రోజు ఒకటే రకం ఆలోచన చేయాలి రాష్ట్ర ప్రభుత్వం. గురుకులాల్లో విద్యార్థులకు సొంత భవనాలు లేక ఈ రెండు భవనాలకు తాళాలేసి విద్యార్థులను బయట నిలబెట్టి ఈ రోజు పాఠాలు చెప్పాల్సిన పరిస్థితి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ప్రత్యేక రాష్ట్రం సంపాదించుకుంది ఇందుకేనా? ఇలాంటి అవస్థలు పడడానికైనా మనం ప్రత్యేక రాష్ట్రం సంపాదించుకున్నది? ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం దీనికోసం ఆలోచన చేయాలి. అయ్యా, విద్యార్థులకు నాణ్యమైన ఫుడ్ లేక, నాణ్యమైన భోజనాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అనేక మరణాలు జరుగుతున్నాయి విద్యార్థులు. ఈ రోజు ఒక మరణం, నిన్నొక మరణం, రోజు తెల్లారితే విద్యార్థుల మరణాలే చూడాల్సిన పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మేము ఒకటే ఒకటి కోరుతున్నాం, ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఈ రోజు వాళ్ళ సమస్యలు పరిష్కరించేలాగా ఈ రోజు చర్యలు తీసుకోకపోతే గనక మా ఉద్యమాలు మాత్రం చాలా తీవ్రంగా ఉంటాయి. రేంజ్లో రాస్తారోకాలు, ముట్టడిలు చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరి అలాగే ఈరోజు విద్యార్థులకు సంగారెడ్డి జిల్లాలో కానీ ఇప్పుడు అనేక జిల్లాలలో కూడా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు ఎట్లున్నాయనంటే, ఈ రోజు జాబ్ వాళ్ళ అప్లికేషన్ పెట్టుకోవాలంటే సర్టిఫికెట్లు కావాలి. సర్టిఫికెట్లు కావాలంటే వాళ్ళ దగ్గర జీరాక్స్ లేకపోతే మీరు డబ్బులు కట్టలేరని చెప్పి జీరాక్స్లు తీసుకొని ఇచ్చేసాం సార్ అంటే కూడా నమ్మలేని పరిస్థితిలో ఈ రోజు కాలేజ్ యాజమాన్యాలు, పాఠశాల యాజమాన్యాలు ఉన్నాయి. మరి అలాగే చూస్తే కాలేజ్ విషయానికి వస్తే కాలేజ్ యాజమాన్యాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు రాక వాళ్ళు వీళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వలేని పరిస్థితి, వీళ్ళ నుంచి డబ్బులు ఆశిస్తున్నారు. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వమే ఈ ఫండ్ రిలీజ్ చేస్తే ఈ రోజు ఇవన్నీ ఎందుకు ఇబ్బందులు జరుగుతాయని చెప్పి ఈ రోజు మేము బీసీ విద్యార్థి సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు ఒకటే ఒకటి అడుగుతున్నాం, అయ్యా ఇప్పుడు ఎమ్మెల్యే భవనాలు, కలెక్టరేట్ భవనాలు, ఈ రోజు మూసీ ప్రక్షాళనకి 1,50,000 కోట్లు, ఇవి ఎవరు అడుగుతేస్తున్నారు? విద్యార్థులు అడుగుతలేరు, ప్రజలు అడుగుతలేరు, మీకు ఇక్కడ ఏ ప్రజాప్రతినిధులు అడుగుతలేరు కదా. ఎవరు అడగక ముందే ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం మీ అంతలో సొంత నిర్ణయాలు తీసుకొని ఇవన్నీ చేస్తున్నప్పుడు మరి ఈ విద్యార్థుల కోసం 7,000 కోట్లు రిలీజ్ చేస్తే వాళ్ళు ప్రశాంతంగా చదువుకుంటూ పై చదువులకు పోతారు కదా. ఇదెందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తలేదని చెప్పేసి ఈ రోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థి సంఘం, మైనార్టీ సంఘాల తరపున ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థుల సమస్యల పట్ల ఇలాగే రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే గనక తప్పకుండా జిల్లా అధికారులని ప్రతి ఒక్కరు కూడా హెచ్చరిస్తున్నాం. జిల్లా అధికారులు పట్టించుకోనట్టుంటే గనక ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, మండల స్థాయి నుంచి ప్రతి ఒక్కరం కూడా కదిలి బయటకు వచ్చి ఉద్యమాలు ఆపమని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తూ, మరి అలాగే గురుకులాలకు సంబంధించినటువంటి ఆర్సీఓలు, ప్రతి జిల్లాలకు సంబంధించిన ఆర్సీఓలు కానీ, కలెక్టర్లు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు విద్యార్థుల సమస్యలు ఎదుర్కొంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా విద్యార్థి సంఘాలకు కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ డిమాండ్ కూడా చేస్తున్నాం.